ఈ సీజన్ బిగ్ బాస్ షో అన్ని విధాలుగా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యింది. టాస్కుల పరంగా కానీ, కంటెస్టెంట్స్ ఆట తీరు పరంగా కానీ వేరే లెవెల్కి వెళ్ళిందనే చెప్పాలి. అంతేకాదు, హౌస్లో జరిగిన కొన్ని సంఘటనల కారణంగా వాళ్ళ మధ్య ఏర్పడిన కొన్ని భావోద్వేగాలు ఆడియన్స్ మనస్సుల్ని కదిలించిందనే చెప్పాలి. ప్రస్తుతం చివరి వారం నడుస్తుండగా టాప్ సిక్స్ కంటెస్టెంట్స్ గా అమర్దీప్, శివాజీ, పల్లవి ప్రశాంత్, ప్రియాంక, యావర్ మరియు అర్జున్ నిలిచారు. ఇదంతా పక్కన పెడితే వీరిలో కేవలం అమర్దీప్, పల్లవి ప్రశాంత్ మరియు శివాజీలో ఎవరో ఒకరికి టైటిల్ గెలుచుకునే అవకాశం ఉంది. అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ప్రస్తుతానికి అమర్దీప్ మరియు పల్లవి ప్రశాంత్ శివాజీ మీద భారీ మార్జిన్ తో లీడింగ్ లో ఉన్నారట. కేవలం టాప్ టూ కంటెస్టెంట్స్ కి ఇప్పటి వరకు దాదాపుగా నాలుగు కోట్ల ఓట్లు నమోదయ్యాయట. ఇది బిగ్ బాస్ హిస్టరీలోనే ఒక రికార్డ్ అని అంటున్నారు. ఈ రేంజ్ లో ఓటింగ్ ఇప్పటి వరకు ఏ సీజన్ లో కూడా జరగలేదట. గత సీజన్ లో అయితే కేవలం రెండు కోట్ల ఓటింగ్స్ మాత్రమే నమోదయ్యాయి. ఆ రెండు కోట్ల ఓటింగ్స్ లో ప్రతి ఒక్కరికి ఒక్కో కంటెస్టెంట్ కి పది ఓట్లు వేసే అవకాశం ఉండేది. కానీ ఈసారి మాత్రం కేవలం ఒక్క ఓటు, ఒక్క మిస్డ్ కాల్ ని మాత్రమే లెక్కలోకి తీసుకున్నారట. అయితే పల్లవి ప్రశాంత్, అమర్ వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారనేది ప్రస్తుతానికి బిగ్ బాస్ టీం కూడా అంచనా వెయ్యలేని పరిస్థితి అట. ఎందుకంటే కాసేపు అమర్దీప్ లీడింగ్ లో ఉంటే కాసేపు పల్లవి ప్రశాంత్ లీడింగ్ లో ఉంటున్నాడట. కాబట్టి గెలుపు ఎవరిది అనేది చివరి నిమిషం వరకు సస్పెన్స్ అనే చెప్పాలి. ఇక ఇప్పటి వరకు ప్రసారమైన కంటెస్టెంట్స్ ఏవీల్లో అమర్దీప్ ఏవీ కన్నా పల్లవి ప్రశాంత్ ఏవీకి బంపర్ రెస్పాన్స్ వచ్చిందని తెలిసింది. అందువల్ల ఆయనకి గత రెండు రోజుల నుంచి ఓటింగ్ బాగా పెరిగిందట. మొత్తానికి రైతు బిడ్డ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా కిందకి తొక్కి పాడేస్తూ అక్షరాల నాలుగు కోట్ల ఓట్లు రైతు బిడ్డకి పడుతున్నాయంటే నిజంగా చరిత్ర తిరగ రాశాడనే చెప్పాలి. మరి మీరేమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.